దేవుడు మనల్ని దీవెనకరంగా ఉంచాలనేదే దేవుని యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఎటు చూసినా కరువే, ఎటు చూసినా బాధే. ఎంత బాధ కుటుంబ జీవితాల్లో, కుటుంబాల జీవితాలలో ఉంటున్నాయో మనం చూస్తూనే ఉంటూ ఉన్నాం. కానీ దేవుని వాక్యము మన బాధలన్నీ దేవుడు ఎరిగి ఉన్నాడు. ఆయన మన కష్టాలన్నీ కూడా తెలిసి ఉన్నాయి. అయితే మనం దీవెనకరంగా ఉండాలనేదే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశం. దేవునికి స్తోత్రం. అసలు మనం దీవించబడాలనేదే దేవుని ఉద్దేశం. చూద్దాం దేవుని వాక్యంలో నూట మనందరికీ తెలిసిన మాట ఇది, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన, కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఆ మొదటి నుండి ఒకటి రెండు వచనాలు మనం చదువుకుంటూ వస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. దేవునికే మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఈ ఆశీర్వాదాలన్నీ మనం పొందాలి అంటే, ఈ ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోవాలంటే ఖచ్చితంగా మనం దేవుని యందు ఏం కలిగి ఉండాలి? భయము భక్తి కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటామో అప్పుడు మనకి ఏం కలుగుతుందంట? చెప్పండి, ఏం కలుగుతుందంట? చెప్పండి అందరూ, ఏం కలుగుతుందంట? మేలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం. దేవునికి భయపడితే దేవుని ఎదుట మనం ఎలా ఉంటాము అంటే ఆ దీవెనలు ఖచ్చితంగా మనము పొందుకుంటాం, ఆ మేలులు ఖచ్చితంగా మనము పొందుకుంటాం.